ఈరోజు 3వ డివిజన్లో అంబేద్కర్ 133 జయంతి సందర్భంగా పూలమాలలు వేసి నివాళులర్పించిన విజయవాడ పార్లమెంటు బీజేపీ జనసేన బలపరిచిన టీడీపీ అభ్యర్థి కేశినేని చిన్ని తనయుడు వెంకట్. 3వ డివిజన్ జనసేన బీజేపీ నాయకులు అనంతరం జనసేన బీజేపీ నాయకులతో కలిసి ఇంటింటి ప్రచారం చేపట్టారు. సందర్భంగా కేశినేని వెంకట్ జనసేన 3వ డివిజన్ అధ్యక్షులు గుత్తికొండ శివరామకృష్ణలు మాట్లాడారు. వైసీపీ ప్రభుత్వ అరాచకాలను ప్రజల దృష్టికి తీసుకువెళ్తామని తెలిపారు. ప్రజలు కూటమి అభ్యర్థులకు బ్రహ్మరథం పడుతున్నారని అన్నారు. గతంలో కోడికత్తి అని ఒక డ్రామా ఆడి విఫలమయ్యారని, ఇప్పుడు రాయి అని కొత్త నాటకానికి తెరలేపారని తెలిపారు. ఇలాంటి నాటకాలు ప్రజలు నమ్మే పరిస్థితులు లేరని అన్నారు. టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకు ఏం పథకాలు ఇస్తామో వివరించడం జరుగుతుందని తెలియజేశారు. 3, 5వ డివిజన్ ప్రజలు మాకు బ్రహ్మరథం పడుతున్నారని, ఈసారి మాత్రం కూటమి ప్రభుత్వం వస్తుందని, గెలవటం 100కి 100% స్థానిక ప్రజలు మాకు చెప్పటం ఎంతో సంతోషంగా ఉందని తెలియజేశారు.
ఈరోజు 3వ డివిజన్లో తూర్పు నియోజకవర్గంలో మన అంబేద్కర్ గారి విగ్రహానికి నమస్కారాలు ఇచ్చుకొని ఈరోజు ఇంటింటికి వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకుని ఇక్కడ పడుతున్న బాధలు, ఈ ప్రభుత్వం చేసిన తప్పులు ఇవన్నీ తెలిపి తర్వాత మన ప్రభుత్వం రావాలి, మనం ఇచ్చే హామీలు, మనం చేయబోయే అభివృద్ధి ఇవన్నీ వివరిస్తాం జరుగుతూ ఉంది. సో ఈ ప్రోగ్రాంలో ఇక్కడ జనసేన నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ నాయకులతో కలిసి పాల్గొని ఇంటింటికి తిరిగి మన ప్రభుత్వం రాగానే చేసే అభివృద్ధి సంక్షేమాలు చెప్తాం, తెలియజేయడం జరుగుతుంది. జగన్ చేసేది అన్నీ తప్పుడు ప్రచారాలు. లాస్ట్ టైం ఇట్లానే కోడికత్తి స్కామ్లో 2019లోనే చేసి అప్పుడు కోడికత్తి శ్రీను అనే ఆయన మీద వేశారు. ఇప్పుడు అతను కూడా బయటకు వచ్చాడు. అట్లానే ఇది ఇంకొక ఫేక్ ప్రచారం. ఇట్లాంటి వాటితో సింపతి తెచ్చుకుందామని ట్రై చేస్తాడు. ఇట్లాంటి ఏం వర్కౌట్ అవ్వవు. ఈసారి ఎట్లా జనాలు బాగా, మేము రోజు తిరుగుతూ ఉన్నాం 3 తూర్పు నియోజకవర్గంలో రోజు జనాలు రెస్పాన్స్ చాలా బాగుంది. అందరూ ఎట్లా తెలుగుదేశం పార్టీకే ఓటేస్తాం, మాకు ఈ ప్రభుత్వంలో ఏం అవ్వలేదు ఇవన్నీ చెప్తా ఉన్నారు మాకు ఆల్రెడీ. అట్లాగో ఓడిపోతున్నాడని తెలిసి భయంతో ఇట్లాంటి ఏదో ప్లాన్లు చేస్తూ ఉంటాడు. ఏ వర్కౌట్ అవ్వవు. ఎట్లాగో రాబోయేది ఇప్పుడు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ప్రభుత్వమే. జూన్ 4 కోసం జనాలు ఎట్లా వెయిట్ చేస్తున్నారు. రాగానే రాష్ట్రం కూడా అభివృద్ధికి పొందుద్దని చెప్తున్నాను.